లుక్ ఎట్ యువర్ సెల్ఫ్ అంటే డౌన్ ద లేన్ ఇప్పుడు ఎవ్రీబడి సేస్ నౌ ఓకే ద నెక్స్ట్ సీఎం వుడ్ బి చంద్రబాబు నాయుడు అని మీరు అంటారు సార్ మేము కూడా అంటారు పబ్లిక్ కూడా అంటారు అంటే సి దేర్ ఈస్ ఆల్వేస్ అ స్కోప్ దట్ లోకేష్ వుడ్ బి ద సీఎం ఇన్ ఫ్యూచర్ లోకేష్ వుడ్ బి ద సీఎం ఇన్ ఫ్యూచర్ ఫర్ ఆల్ గివెన్ రీజన్స్ అని అంటారు సో హౌ డు యూ టేక్ దట్ కైండ్ ఆఫ్ సెంటెన్స్ ఆర్ ఆల్ హైపోటికల్ స్టేట్మెంట్ ఎండ్ ఆఫ్ ది డే ఆల్ఫస్ హ్యావ్ టు క్రియేట్ స్ట్రాంగ్ స్ట్రాంగ్ స్టేట్స్ విల్ క్రియేట్ స్ట్రాంగ్ నేషన్ అది నా ఎజెండా సో ఒక్కొక్క రాష్ట్రం ఎలా బలోపేతం అవ్వాలి మొత్తం భారతదేశం అభివృద్ధి చెందాలంటే అన్ని రాష్ట్రాలు సహకరించాలి అండ్ అన్ని రాష్ట్రాలు కాంట్రిబ్యూట్ చేయాలి దాట్ సో రాష్ట్రాలను ఎలా బలోపేతం చేయాలనేది ఒక లక్ష్యం దాంట్లో భాగంగా వాట్ ఇస్ ద రూల్ ఆఫ్ ఇప్పుడు డివైడెడ్ ఆంధ్రప్రదేశ్ बट स्मर दस्ट आंध्रप्रदेश सो हाउ कैन करे ए ट्रिलियन डाली दाख्य रखोक स्ट्रेट ने ग्रेट पब्लिक स्पीकर बट ऐम वेरी गुड इन ग्रूप डिस्कशन कंफर्टबल डिफरें डिफरेंट्रे हेव दी So I think it's very unfair to compare. Hmm. And different leaders, I think, take different time to emerge. Hmm. And there they find their own ways okay. of showcasing their strengths and, of course, even their weaknesses. Okay. So, how confident are you now for the coming elections? Desam party with in alliance with Janasena. How is it going to emerge? To what level? To what extent? Because different parties, different ideologies. మేబీ ఒక కామన్ ఐడియాలజీతో మీరు కలిసి ఉంటారు బట్ ఐడియాలజీస్ డిఫరెంట్ ఉంటాయి అండ్ టూ డిఫరెంట్ పార్టీస్ కమింగ్ టుగెదర్ ఫర్ అ కామన్ కాజ్ బట్ విల్ హ్యావ్ లాట్ ఆఫ్ ఇష్యూస్ దే విల్ హ్యావ్ దేర్ ఓన్ స్ట్రెంగ్స్ అండ్ వీక్నెసెస్ హౌ ఐ గోయింగ్ టు అడ్రెస్ దట్ నో ఫస్ట్ మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి వైకాపాకి ముందు ఓట్ షేర్ డిఫరెన్స్ టెన్ పర్సెంట్ సో కాంటెక్చువల్లీ ఐ నీట్ కన్వెన్స్ సిక్స్ అండ్ హండ్రెడ్ దట్ ఈస్ ఫస్ట్ పాయింట్ సెకండ్

సో పెళ్ళి చిన్న ఐ మీన్ పెళ్ళి బిట్వీన్ ఇద్దరి మధ్యలోనే గొడవలు ఉన్నప్పుడు చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పుడు వెన్ దర్ ఇస్ దే ఆర్ బౌండ్ అప్స్ దిస్ నథింగ్ ఎస్ అర్ఫెక్ట్ ఆర్ యు నో గొడవలు లేని రిలేషన్షిప్ అనేది ఇంపాసిబుల్ కొడుక్కి తల్లికి చిన్న చిన్న ఇష్యూలు ఉంటాయి భార్య భర్తల మధ్యలో గొడవలు ఉంటాయి అక్క చెల్లెల మధ్యలో గొడవలు ఉంటాయి అన్న తమ్ముడు మధ్యలో గొడవలు ఉంటాయి

తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రక్టిస్తారు ఓకే ఒకవేళ ఊహించినట్టు మీ అందరు ఊహించినట్టు గవర్నమెంట్ ఫామ్ అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అవుతారా అది వాళ్ళిద్దరు ఇద్దరు బాబు గారు చంద్రబాబు నాయుడు ఈస్ పార్టీ నో యూ ఆల్ షుడ్ యూ ఆల్స్ బిల్ డిస్కస్ ఎంటూ ఇట్ కదా బట్ ఇల్ బి డిసైడెడ్ బై తెలుగుదేశం పార్టీ చంద్రబాబునాయుడు గారు పాలిట్ బ్యూరో అదే విధంగా పవన్ గారు డే ఆఫ్ టు డిసైడ్ ఇట్ ఈస్ నాట్ ఫర్ లో డి బట్ ఎన్నో సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభల్లోనే ఒక మాట అంటూ వస్తారు వచ్చారు చాలా సందర్భాల్లో ఏంటంటే మీరు అందరు నా సభలకు వస్తున్నారయ్యా కొన్ని వేల సంఖ్యలో లక్షల సంఖ్యల్లో వస్తున్నారు కానీ మీరు ఓట్లు వేయట్లేదు అని అన్నారు ఆయన చాలా సందర్భాల్లో అన్నారు దిస్ ఈజ్ నాట్ కన్వర్టింగ్ ఇన్ టు ఓట్ అని తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో కూడా అదే జరిగింది జనసేన పార్టీ కుడ్ నాట్ అచీవ్ ఇన్ వన్ సీట్ సో వడ్ యూ హ్యావ్ టు సేవ్ అవుట్ దిస్ అంటే పవన్ కళ్యాణ్ అన్న మాటలు తెలంగాణలో జరిగిన ఒక దాన్ని మీరు రెఫరెండమ్గా ఏమన్నా తీసుకుంటారా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్కి సంబంధించి మీరు చూస్తే రాజకీయ నాయకులు ఉన్న వాళ్ళ మనం నిరంతరం ప్రజల్లో ఉండాలి ప్రజల తరపున పోరాడాలి పవన్ కళ్యాణ్ గారు కూడా వారాహి యాత్ర ద్వారా ప్రభుత్వాన్ని ఉద్కారేస్తున్నారు ఆయన ఎజెండాని ముందలు తీసుకెళ్తున్నారు తెలంగాణకు వచ్చే గల ఆయనకి టైం సరిపోలేదు వెరీ బిజీ విత్ ఆంధ్ర పాలిటిక్స్ సో ఐ బిలీవ్ దట్ ఇస్ వన్ ఆఫ్ ద రీజన్ రెండోది అబ్సల్యూట్లీ రైట్ ఇప్పుడు యంగ్స్టర్స్ ఓట్ వేయాలి కదా ఎందుకు హైదరాబాద్లో మెజారిటీ ఆఫ్ దెమ్ డింట్ ఓట్ అంటే అందరం కూర్చుని కాఫీ దాగుతున్నాయి ప్రభుత్వం ఇంతే మాకు రోడ్లు సరిగ్గాలేవు డ్రైన్లు జరిగలేవు కరెంట్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఛార్జీలు పెంచేసారని అందరం కొనుక్కుతాం కానీ వెళ్ళి ఓట్ అయిపోతే ఎట్లా ప్రజలు కూడా ఇది సీరియస్గా తీసుకోవాలి తీసుకొచ్చి ఏదైతే మార్పు ఆశిస్తున్నామో ఎవరు తీసుకురాగలుగుతారు ఆ మెరుగైన పరిపాలన ఎవరు అందించగలుగుతారు ఎవరు వ్యక్తి ఏ ఏ ప్రభుత్వం చేయగలి అది ఆలోచించి ఓట్ అవసరం వచ్చింది ఇప్పుడు అండ్ ఇండియా హ్యాస్ వన్ ఆఫ్ ద లార్జెస్ట్ యూత్ పాపులేషన్ సో యువత పైన కూడా బాధ్యత ఉంది సో వాళ్ళ ఓటు హక్కుని సరిగ్గా వినియోగించవలసిన అవసరం కూడా ఉంది ఇప్పుడు యూఎస్ చూడండి ఓటింగ్ పర్సంటేజ్ ఇస్ వెరీ లో టు ఇండియా సో డెవలప్డ్ ఎకానమీ సో చదువుకున్న తర్వాత కంఫర్టబుల్గా సెటిల్ అయిన తర్వాత లైఫ్లో ఏలో గంట లైన్లో నుంచి దానికి మనకి ఇబ్బంది అదే క్రికెట్ మ్యాచ్ కూడా స్టేడియం చూ వెళ్ళి చూసేదానికి మూడు నాలుగు గంటల నుంచి ఉంటాం కార్ ఎక్కడో పార్క్ చేసి రెండు కిలోమీటర్లు నడుస్తాం కానీ ఓటేసేదానికి బద్దకం దాని వల్లనే వెనుకబడుతుంది వన్ డే ఒక్క పూట జీవ ఐదు సంవత్సరాల్లో ఒక్క పూట ఎన్ని కష్టాలైనా గంట కాదు గంట నారైనా పర్వాలేదు లైన్లో నుంచుని ఎస్ నేను ఏదైతే అనుకుంటున్నానో ఏ ఆశయాలే వేడు డు ఐ సీ ఏ పార్టీ అది చేయగలదు అది నెరవేర్చగలుగుతాను ఆ పార్టీకి ఓట్ వేసేదానికి ఐ విల్ స్టాండ్ ఎక్స్ట్రా వన్ ఆర్ ఇట్ ఈస్ ఓకే అని మనం అనుకోవాలి బాగా వచ్చింది లేదంటే ఏమవుతుంది ఇప్పుడు నాలాంటి యంగ్స్టర్స్ ఉన్నాం నేను స్టాన్ఫర్డ్లో చదివా ఇంకా దెన్ వాట్ ఈస్ ఎన్సెంటివ్ ఫర్ మీ టు వర్క్ ఫర్ పీపుల్ ఎందుకు కష్టపడాలి నేను ఇంత ఎందుకు గొడ్డి చాకరీ చేయాలి ఎందుకు ఇంత వేల కిలోమీటర్లు ఆడవాలి ఎందుకు ప్రజల సమస్యలు తెలుసుకుని వ్యూహం ఫామ్ చేసుకుని ఆ మార్క్ తీసుకురావాలని ఆశించాను అదే కానీ ఇప్పుడు నేను స్టాండ్ఫర్డ్ నుంచి రెండు వేల ఎనిమిదిలో గ్రాడ్యుయేట్ అయ్యాను మా బ్యాచ్ మేట్స్ అందరం చూస్తే ది యావరేజ్ శాలరీస్ టూ మిలియన్ డాలర్స్ అందరూ బాగా సంపాదిస్తున్నారు వెరీ వెల్ సెటిల్ ఏసీ రూమ్లో కూర్చుని పని చేయొచ్చు ఒక క్షణం కూడా పట్టదు ఎక్సెప్ట్ జిమ్కి వెళ్తే తప్ప నేను ఇక్కడ నేను ఆ జీవితం కోరుకుని ఉండొచ్చు కానీ నేను ఏదైతే నమ్ముకున్నాను అంటే నేను ఏదైతే నమ్మాను నేను ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్ చేయాలి పాజిటివ్ లీడర్షిప్ తీసుకురావాలి బిల్డ్ చేయాలి అని నేను ఏదైతే నమ్ముకున్నాను దానికోసం నేను పోరాడుతున్నాను దానికి ప్రజలు కూడా సహకరించాలి ప్రజలు కూడా ఆశీర్వదించాలి దీవించాలి ప్రత్యేకంగా చదువుకున్న వాళ్ళు అర్బన్ ఓట్ అర్బన్ యంగ్స్టర్స్ పెద్ద ఎత్తున వచ్చి ఓట్ వేయాల్సిన అవసరం ఉంది వాట్ హ్యాస్ యాక్చువల్లీ చేంజ్డ్ ఓవర్ దిస్ ఇయర్స్ లోకేష్ అంటే ఎస్పెషలీ ఇన్ యువర్ పర్సనాలిటీ ఇందాక మిమ్మల్ని అడిగింది దాని కొంచెం ఎక్స్టెన్షన్ ఏంటి అంటే ఫ్రమ్ హియరింగ్ సంథింగ్ లైక్ యునో అంటే బాడీ షేమింగ్ లోకేష్ టెలింగ్ దట్ లోకేష్ ఈజ్ వర్త్లెస్ యూజ్లెస్ సోషల్ మీడియాలో అక్కడ ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ They bring out some clip and then they'll add something yeah. to that.